రేపే పోలి పాడ్యమి, శుక్రవారము, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున అంటే తెలిసి కానీ తెలియక కానీ ఈ కూరను వండినా లేదా తిన్నా కూడా మీరు కార్తీక మాసంలో పూజలు చేసిన మొత్తం పూజలు కూడా ఎటువంటి ఫలితం అనేది లేకుండా వృధా అయిపోతాయి. మీరు చేసినటువంటి పూజలకు పుణ్యానికి బదులుగా పాపం ఎదురయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఈ మాట ఎందుకు అంటున్నాను అనంటే, ఇప్పుడు మనం చాలా సందర్భాలలో కొన్ని కొన్ని చూస్తూ ఉంటున్నామండి. దేవుడు మమ్మల్ని ఎందుకు కాపాడట్లేదు, మేము పూజలు చేస్తున్నాము, ఎంతో నియమనిష్టలతో చేస్తూ ఉంటున్నాము, భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటున్నాము, కానీ మా పూజలకు ఎటువంటి ఫలితం అనేది కలగట్లేదని చెప్పేసి ఎంతమంది నోటి నుంచో ఈ మాట అనేది వస్తూ ఉంటుంటే మనం వింటున్నాము. కొన్ని కొన్ని సందర్భాలలో మనం కూడా అనుకుంటూ ఉంటాము, మరి మనం చేసే పూజలు దైవానికి ఎందుకు అందట్లేదు అనంటే, ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్ళు తెలిసి తెలియక కూరల విషయంలో చేసేటటువంటి ముఖ్యమైనటువంటి పొరపాటు వల్లే ఎటువంటి ఫలితం అనేది లేకుండా పోతుంది. కాబట్టి మనకు భక్తి శ్రద్ధలు, నియమనిష్టలు అంటే శుచిత శుభ్రంతో ఎలాగైతే చేస్తామో కూరల విషయంలో కూడా జాగ్రత్త అనేది తప్పనిసరి. కూరలు అనంగానే నాన్ వెజ్ అని చెప్పేసి పొరపడుతూ ఉంటారు. నాన్ వెజ్ తినకూడదు అన్న విషయం చిన్నపిల్లలకు కూడా తెలుసండి. అది కాదు, మనకు వెజ్జుల్లో కూడా కూరగాయల్లో కూడా ఇలాంటి ప్రత్యేకమైనటువంటి తిథుల్లో కొన్ని రకాలైనటువంటి కూరలు వండకూడదు, తినకూడదు అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి రేపు పోలీ పాడ్యమి రోజున మీరు చేసే పూజలకు ప్రతిఫలం కలిగి ఆ శివకేశవుల యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు ఉండి మీ యొక్క పూజలకు మంచి పుణ్యం కలగాలి అని అంటే ఈ కూరను వండొద్దు, తినొద్దు. అలాగే వండాల్సిన కూర కూడా ఉంది, ముఖ్యంగా తినాల్సిన కూర కూడా ఉంది. అదంతా కూడా ఏంటి అనేది చక్కగా వీడియో చివరి వరకు వింటే మొత్తం కూడా వివరంగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి మరికొంతమంది మిత్రులకు చేరటం కోసం. రేపు శుక్రవారంతో కూడుకొని మనకు పోలీ పాడ్యమి వచ్చింది. ఈ శుక్రవారం రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు కూడా ఈ పాడ్యమి తిథి అనేది ఉంటుందని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరిగింది. ఈ రోజున తెల్లవారుజామున నదుల్లో దీపాలు వదలాలి. పోలీ పాడ్యమి అంటేనే మనకి అరటి డొప్పల్లో దీపాలను నదుల్లో, చెరువుల్లో, కాలువల్లో ఇలా వదులుతూ ఉంటారనమాట. కార్తీక మాసంలో కొంతమందికి పూజలు చేయటానికి కుదరని వాళ్ళు ఉంటారు. అంటే ఆడవాళ్ళు ఏదైనా చేయకూడని సమయాలు మధ్యలో అడ్డం వచ్చి కానివ్వండి, కొంతమంది వాళ్ళ యొక్క బిజీల వల్ల కుదరకపోవటం వల్ల కావచ్చు, ఇలాగా కుదరదనమాట. అలాంటి వారందరూ కూడా మీరు ఈ పోలీ పాడ్యమి రోజున గనక ఇంట్లో దీపారాధన చేసుకొని చక్కగా నదుల్లో ఇలా అరటి డొప్పల్లో గనక మీరు దీపాలు వదిలినట్లయితే మీరు కార్తీక మాసం మొత్తం కూడా పూజలు చేసిన ఫలితం కన్నా కూడా రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. కాబట్టి రేపు అవకాశాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దండి. ఎందుకంటే మనకు కార్తీక అమావాస్య తర్వాత ఈ పోలీ పాడ్యమి వస్తుంది కాబట్టి ఇది ఎంతో పవిత్రమైనటువంటి రోజు. అందులో శుక్రవారం తిథితో కూడా కలిసి వచ్చింది కాబట్టి లక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టమైనటువంటి రోజు. కాబట్టి ఈ రోజున చక్కగా సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోండి. గుమ్మానికి బయట ఆవు పేడతో కళ్యాపు చల్లుకోవటము, అలాగే బియ్య పిండితో ముగ్గులు వేసుకోవటము, ముగ్గు మీద పసుపు కుంకుమలు చల్లటము, అలాగే ఇంటిని వాకిలిని కూడా చల్ల చక్కగా ఉప్పు నీటితో తుడుచుకోండి. అలా తుడవటం వలన నెగిటివ్ శక్తి, నకారాత్మక శక్తులు ఏదన్నా ఉన్నా కూడా ఆ ఉప్పు నీటి రూపంలో క్రిమి సంహారిని, ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ కూడా వెళ్ళిపోతాయి. తర్వాత పసుపు నీటిని చల్లండి. ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. మనకు పోలీ పాడ్యమి కాబట్టి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకుంటే చక్కగా ఆ గుమ్మానికి కలకలలాడుతూ ఉంటే లక్ష్మీదేవి గుమ్మం లోపల నుంచి మన ఇంటి లోపలికి అడుగు పెడుతుందన్నమాట. కాబట్టి చక్కగా గడప దగ్గర ప్రత్యేకంగా ఇలాంటి నియమాలు అనేవి ఆచరించాలి. గడప దగ్గర కూడా ముగ్గు వేసుకోవాలి. సాయంత్రం సంధ్యావేళల్లో గుమ్మం దగ్గర దీపాలను కూడా వెలిగించాల్సి ఉంటుంది. ఇక ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా రేపు తలస్నానం అనేది చేయాలి. తలస్నానం అనేది చేసేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. బ్రహ్మ ముహూర్తంలోనే మీరు ఇంట్లో దీపం అనేది వెలిగించి తర్వాత ఇట్లా నదుల్లో కావచ్చు, చెరువుల్లో, కాలువల్లో మీరు దీపాలను వదలాల్సి ఉంటుంది. ఇది మనకు పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు మనకి ఈ పోలీ పాడ్యమి తిథి ఉంది కాబట్టి మీరు ఆ సమయం వరకు కూడా ఇలా పోలీ దీపాలను విడిచిపెట్టవచ్చు అన్నమాట. కానీ ఉదయం ఐదు గంటల దగ్గర నుంచి ఆరున్నర వరకు గనక మీరు దీపాలను ఈలోపు గనక వదిలిపెట్టగలిగితే ఇంకా ఎన్నో రకాలైనటువంటి శుభగడియలు ఆ సమయంలో మనకు చాలా మంచివి ఉన్నాయి అన్నమాట. అమృత గడియలు అనేవి ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలోపే ప్రతి ఒక్కరూ నదుల్లో దీపాలు వలిగే వదిలే ప్రయత్నం చేయండి. ఒకవేళ కుదరకపోతే మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు వరకు, అంటే పాడ్యమి తిథి ఉన్నంత వరకు కూడా నదుల్లో దీపాలను వదిలిపెట్టొచ్చు అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి చక్కగా ఇలా చేయండి. స్త్రీలు తలస్నానం అనేది చేసేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. పసుపు రంగు బట్టలు, ఆకుపచ్చ, ఎరుపు ఇలాంటి రంగుల్లో ఉన్నటువంటి వస్త్రాలను ధరించాలి. నలుపు రంగు బట్టలు ఏమాత్రం కూడా ధరించకూడదు. ఇంటి ఇల్లాలు చక్కగా కాళ్ళకు పసుపు రాసుకోవటము, మెడలో నల్ల పూసలు వేసుకోవటము, చేతులకు మట్టి గాజులు, నుదుటిన కుంకుమ ఇలాంటివన్నీ కూడా అంటే లక్ష్మీదేవిలాగా తయారయ్యి పూజ చేసినట్లయితే తులసి కోట దగ్గర కావచ్చు, అలాగే ఇంట్లో దీపారాధన అవ్వచ్చు, పోలీ దీపాలను విడిచిపెట్టేటప్పుడు కానివ్వండి, ఇంటి ఇల్లాలు ఎంత కలకలలాడుతూ లక్ష్మీదేవిలాగా అలంకరించుకొని ఇలా దీపాలు విడిచిపెట్టినట్లయితే మీరు చేసే పూజకు అంత మంచి ఫలితం అనేది ఉంటుంది. ఈ పోలీ పాడ్యమి రోజు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా అరటి దుప్పలో ముప్పై మూడు ఒత్తుల దీపం వెలిగించి నీటిలో వదలాలి. ముప్పై మూడు ఒత్తులు ఎందుకు అనంటే కార్తీక మాసం మొత్తం కూడా ముప్పై రోజులు, ఆ నెలంతా ముప్పై రోజులు. ఒకవేళ ఏదన్నా అధిక రోజు ఉంటే ఒక రోజు ఎక్కువ ఎక్స్ట్రా వేసుకుంటాము. ఇంకో రెండు రోజులు వచ్చేటప్పటికి మనకి ఈ పాడ్యమి తిథి రోజున వెలిగించే రెండు ఒత్తులు అనమాట. ఇలా ఈ ముప్పై మూడు ఒత్తులతో మనం ఇలా దీపాలు వెలిగించి నదుల్లో వదలాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. ఈ రోజున పొరపాటున కూడా నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వేసుకోకూడదు, ఇది గుర్తుంచుకోండి. ఈ పోలీ పాడ్యమి రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీరు చేసే పూజకు కోటి రెట్ల పుణ్యఫలితం అనేది కలుగుతుంది. మరి ఇన్ని రకాలైనటువంటి నియమ నిష్టలతో మనం మరి దీపారాధన చేస్తున్నాం కదా, పోలీ దీపాలను విడిచిపెడుతున్నాం కదా. మరి ఇలాంటి రోజున మనం చేసే పూజకు మంచి ప్రతిఫలం దక్కాలి అని అంటే ఇంట్లో వండకూడని కూరల్లో ముఖ్యమైనటువంటి కూర ఏంటంటే కూర అరటికాయలు అనమాట. మనకు కూర అరటికాయలు దొరుకుతూ ఉంటాయండి. వీటిని చాలామంది పులుసుల రూపంలో, ఫ్రైల రూపంలో, చిప్స్ రూపంలో చక్కగా వండుకొని తింటూ ఉంటారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. కానీ ఈ పోలీ పాడ్యమి రోజున ఈ కూర అరటికాయలతో ఏ రకంగా కూడా మీరు అంటే బజ్జీల రూపంలో కూడా వండుకుంటూ ఉంటారు. వీటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చెయ్యకూడదు. ఎందుకంటే మనకి పోలీ పాడ్యమి రోజున పోలీ దీపాలను అరటి డొప్పల్లో విడిచిపెడుతూ ఉంటారు. మరి అలాంటి అరటి చెట్టు మనకు దేవతా వృక్షము కాబట్టి మనకంత అరటి డొప్పలకు అంత విశిష్టత అనేది ఉంటుంది. మరి అలాంటి అరటి డొప్పల్లో చక్కగా నదుల్లో దీపాలు విడిచిపెడుతున్నప్పుడు అలాంటి చెట్టు యొక్క కాయలు అనేవి మనం కోసుకొచ్చుకొని ఈ అరటికాయలను ముక్కలు ముక్కలుగా మనం కట్ చేసి అరటికాయ ఫ్రైల రూపంలో కానీ కూరల రూపంలో కానీ ఇట్లా వండటం అనేది అది చాలా పాపం కిందకు వస్తుందన్నమాట. కాబట్టి ఈ రోజున ఈ కూర అరటికాయలను మాత్రం పొరపాటున మీరు వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. మనకు అరిటాకుల్లో భోజనం చేస్తే చాలా మంచిది. రేపు కావాలంటే మీరు అరిటాకుల్లో ఇంకా మామూలుగా మనం కొన్ని రకాలు చెప్తామండి, అవి వేసుకొని వండుకొని చక్కగా తినొచ్చు. ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఒక పూట ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్రాలు చూసిన తర్వాత ఉపవాసాన్ని విరమించుకొని భోజనం చేయవచ్చు. కానీ ఈ అరటికాయ కూరను మాత్రం రేపు వండితే మాత్రం కోటి జన్మల పాపం అనేది కలుగుతుంది. కోరి కోరి కష్టాలను కొనుక్కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. అరటి చెట్టు దేవతా వృక్షం కాబట్టి రేపు ఈ అరటికాయ కూరని ఏ రకంగా కూడా అంటే ఫ్రై రూపంలో కానీ, చిప్స్ రూపంలో కానీ, అరటికాయ బజ్జీల రూపంలో కానీ ఇట్లా ఏ రకంగా కూడా వండొద్దు. ఈ అరటికాయలను చక్కగా మనం ఏంటంటే ఇలాంటివి కట్ చేయటం ఇవన్నీ కూడా మహాపాపం కిందకు వస్తాయి. కాబట్టి రేపు ఈ కూర అరటికాయలను పోలీ పాడ్యమి రోజున వండటం తినటం చెయ్యవద్దు, ఇది గుర్తుంచుకోండి. ఇక రెండవది వచ్చేటప్పటికి కోడిగుడ్లు. కోడిగుడ్లు అని ఎందుకు చెప్తున్నామంటే చాలామంది కోడిగుడ్డును శాకాహారంగా భావించి కార్తీక మాసం అయిపోయింది కదా అని చెప్పేసి ముందు గుడ్లే ఫస్ట్ వండుతూ ఉంటారనమాట.
నాన్ వెజ్ అనేది ఇక వండకూడదండి, అసలు అందులో చెప్పేది ఏమీ లేదు. చికెన్ కావచ్చు, మటను, ఫిష్ ఇలాంటివి ఏవి కూడా రేపు వండొద్దు, తినొద్దు, బయట కూడా తినకూడదు. కానీ కోడిగుడ్డును కూడా వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. కోడిగుడ్డు కూడా మనకు నాన్ వెజ్జే కాబట్టి రేపు కోడిగుడ్డును కూడా వండొద్దు, తినొద్దు. మరి తినాల్సింది ఏంటి అంటే రేపు పోలి పాడ్యమి రోజున ముఖ్యంగా మీరు చేసే పూజలకు మంచి ప్రతిఫలం దక్కాలంటే నేతి బీరకాయ. ఈ నేతి బీరకాయలను చక్కగా మీరు వండుకొని తినొచ్చు. నేతి బీరకాయలు అనేవి చాలా చాలా మంచివి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటివి. కాబట్టి ఈ నేతి బీరకాయని పచ్చడి రూపంలో మీరు తీసుకొని చేసుకొని చక్కగా ఉప ఒక పూట ఉపవాసం ఉన్న ఒక పూట చక్కగా ఈ నేతి బీరకాయ పచ్చడి అనేది చేసుకొని అరిటాకులో అంటే విస్తరాకులో వడ్డించుకొని కాస్తంత నెయ్యి వేసుకొని చక్కగా తినవచ్చు. అలా చేయటం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే రేపు ముఖ్యంగా తినాల్సిన దాంట్లో ఏంటంటే ఉసిరికాయలు, పెద్ద ఉసిరికాయలు ఉంటాయి కదండి, ఉసిరికాయ పచ్చడిని కానివ్వండి, ఇలా ఉసిరికాయని ఏ రూపంలోనైనా సరే మీరు రేపు తింటే చాలా మంచిదనమాట. అలా తినటం వలన శివకేశవుల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది. ఉసిరి దీపాలు ఎంత శక్తివంతమైనవో మనకు ఉసిరికాయ కూడా ఆరోగ్యపరంగా అంతే మంచిది. కాబట్టి రేపు పోలీ పాడ్యమి రోజున చక్కగా ఉసిరికాయను ఒక్క కాయనైనా తినండి. ఇంట్లో పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, అందరూ కూడా తినొచ్చు అనమాట. ఇంకా మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఉసిరికాయ ముక్కలను చిన్న చిన్నవిగా కట్ చేసుకొని స్నానం అనేది చేసినా చాలా మంచి జరుగుతుంది. అంటే మనం తల స్నానం చేయాలని చెప్పుకున్నాం కదా, ఆ స్నానం చేసే నీటిలో ఉసిరికాయ ముక్కలు కానీ లేదా చిటికెడంత పసుపు కానీ కొంచెం గల్లులుప్పు కానీ వేసేసుకొని చక్కగా నదీ పేర్లు చెప్పుకుంటా గంగా, యమున, సరస్వతి, కావేరి అని చక్కగా నదీ పేర్లు చెప్పుకుంటా మీరు గనక స్నానం చేసినట్లయితే మీ యొక్క పూజకు కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. నదీ స్నానాలు చేసినంత పుణ్యం అనేది కలుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా కూరల విషయంలో ఈ నియమాలు అనేవి ఆచరించండి. అవి తినొద్దు. ఇప్పుడు మనం చెప్పినవి మీరు తినండి. అంటే నేతి బీరకాయ అలాగే ఉసిరికాయలను తినొచ్చు అనమాట. మనం చెప్పినట్టు ఆ కూరలను మాత్రం పక్కన పెట్టేసేసేయండి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకు చూసినట్లయితే రేపు పోలీ పాడ్యమి రోజున ఎక్కడ చూసినా నదుల్లో, చెరువుల్లో జనం కితకితలాడుతూ ఉంటారనమాట. ఎందుకంటే ఈ పోలీ దీపాలను విడిచిపెడుతూ ఉంటారు. పోలీ దీపాలను విడిచిపెట్టడం అనేది ఎంతో మన యొక్క పాపాలను, జన్మజన్మల పాపాలను కూడా కడిగేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా పోలీ దీపాలను విడిచిపెట్టే ప్రయత్నం అనేది చేయండి. చక్కగా మనకు శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఇంట్లో పాలు పొంగించుకొని పాలతో నైవేద్యం అనేది తయారు చేసి లక్ష్మీదేవికి నివేదిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఇంట్లో దీపారాధన తప్పకుండా చేయాలి. తులసి కోటలో కూడా దీపం వెలిగించాలి. మీకు దగ్గరలో నదులు, చెరువులు, కాలువలు ఇలాంటివి ఏదన్నా ఉంటే అక్కడికి వెళ్ళి చ హ్యాపీగా నీటిలో దీపాలు అనేవి మనం వదలొచ్చు. మరి నదుల్లో మనకు చెరువులు, కాలువలు కొంతమందికి అందుబాటులో ఉండవు. సిటీస్లో ఉంటూ ఉంటారు, కొంతమందికి కుదరదు కుదరదు కూడా. అలాంటి వారు పోలీ దీపాలు ఎలా వదలాలి అని అంటే మీరు మీ ఇంట్లోనే వదిలిపెట్టవచ్చు. తులసి కోట దగ్గర మీరు అలాగా దీపాలు వదిలిపెట్టవచ్చు అనమాట, కొన్ని నియమాలను పాటిస్తూ. ఇలా చేయటం వలన నదుల్లో వదిలితే ఎంత పుణ్య ఫలితమో అంతే పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ముందుగా నదుల్లో వదిలే వాళ్ళు మీరేం చేస్తారంటే దీపారాధన చేసుకున్న తర్వాత నదుల దగ్గరకు వెళ్ళాలి. డైరెక్ట్గా దీపాలను వదలకూడదండి నదుల్లో కానీ కాలువల్లో కానీ. ముందుగా చక్కగా నీటిని తాకి నమస్కారం చేసుకోండి. ఎందుకంటే నీరు అంటేనే గంగాదేవి స్వరూపము. గంగాదేవి శివుడు యొక్క నెత్తి మీద ఉంటుందండి. అంటే శివుడి యొక్క అనుగ్రహం కూడా మనకు కలుగుతుందన్నమాట. చక్కగా నీటిని తాకి నమస్కారం చేసుకొని పసుపు కుంకుమలు అక్షింతలు పుష్పాలు సమర్పించి చక్కగా నమస్కారం చేసుకొని తర్వాత అరటి డొప్పలు తీసుకొని వాటికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసేసి ముప్పై మూడు ఒత్తులను చక్కగా ఒక కట్టలాగా అట్లా కట్టేసేసి వాటిని ఆవు నేతిలో ముంచేసేసి తర్వాత సాంబ్రాణి కడ్డీలతో కానీ హారతి కర్పూరంతో కానీ మనం దీపాలను వెలిగించి ఆ యొక్క దీపానికి కూడా పసుపు కుంకుమ అక్షింతలు పుష్పాలను సమర్పించి మన యొక్క చేత్తో ముందుకు అట్లా మూడు సార్లు నెట్టాలి. గంగా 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 అంటూ చక్కగా ఆ పోలీ దీపాలను నదుల్లో వదలాల్సి ఉంటుందన్నమాట. అలా చేస్తే మీకు చాలా మంచిది. మరి అవకాశం లేని వాళ్ళు, అలా బయటకు వెళ్ళి నదుల్లో వదిలే అవకాశం లేని వాళ్ళు మీరేం చేస్తారంటే మీ ఇంటి దగ్గరే తులసి కోట దగ్గర వదులుకోవచ్చు, లేదా మీ ఇంటి ఈశాన్యం దిక్కునైనా వదిలిపెట్టొచ్చు. మీకేంటంటే బక్కీట్లు కానీ టబ్బులు కానీ లేకపోతే ఇత్తడి పళ్ళాలు, రాగి పళ్ళాలు ఇలాంటివి ఉంటాయి కదండి. లేకపోతే పెద్ద పెద్ద బేషన్లు బొచ్చెలు ఇలాంటివి ఉంటాయి. అలాంటి వాటిలో చక్కగా మీరు స్వచ్ఛమైనటువంటి నీటిని తీసుకోండి. కాస్త మరిన్ని నీటినే తీసుకోండి. అలా తీసుకొని ఏం చేస్తారంటే చక్కగా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసిన తర్వాత ఇవి చెయ్యాలండి. మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు మీకు టైం ఉంటుంది. మీకు కుదిరితే ముందుగానే చేసుకోండి ఉదయాన్నే, లేకపోతే పన్నెండు నలభై ఐదు నిమిషాల వరకు చెయ్యొచ్చు అని చెప్పేసి మనకు పండితులు చెప్తున్నారు. కాబట్టి కంగారు పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. అలా ఒక బేషన్లో నీటిని పోసేసుకొని దాంట్లో ఏం చేస్తారంటే చిటికెడంత పసుపు, కుంకుమ, అక్షింతలు, పుష్పాలను సమర్పించి ఆ నీటిని తాకి నమస్కారం చేసుకోండి. తర్వాత అరటి డొప్పలను తీసుకొని ఆ అరటి డొప్పకు కూడా పసుపు రాసి మనం ఇందా చెప్పినట్లు కుంకుమ బొట్లు పెట్టేసేసి ఈ ముప్పై మూడు ఒత్తులను సేకరించి చక్కగా ఈ ముప్పై మూడు ఒత్తులను ఆవు నేతిలో నానబెట్టేసేసి దీపంలో ప్రమిదలో పెట్టేసేసి దీపాలు అనేవి వెలిగించండి. అలా వెలిగించి వెలిగించేటప్పుడు అగ్గిపుల్ల సహాయంతో చాలామంది వెలిగిస్తూ ఉంటారు. అది చాలా పొరపాటండి. మనం సాంబ్రాణి కడ్డీలతో కానీ లేక ఏకహారతితో కానీ చక్కగా ఇంట్లోనైనా సరే మీరు ఈ పోలీ దీపాలను అనేవి వెలిగించవచ్చు అనమాట. ఇలా వెలిగించడం వలన మీకు నదుల్లో పోలీ దీపాలు విడిచిపెట్టినంత పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఇలా చేయండి. ఇది మీరు సూ తూర్పు దిక్కున ఇలా చేయాలన్నమాట. తూర్పు ముఖంగా నిలబడి సూర్యుడికి ముందు ఆర్ఘ్యం సమర్పించి సూర్యదేవునికి నమస్కారం అనేది చేసుకొని, మనం ఉదయం పూటే కాబట్టి చేసుకునేది, చక్కగా సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పిస్తే ఎన్నో శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. కాబట్టి ఈ విధంగా సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించిన తర్వాత నీటిలో ఈ పోలి దీపాలను వదిలితే చాలా మంచిది. కాబట్టి తప్పకుండా ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా పోలి దీపాలను వెలిగించి ఈ కార్తీక మాసం మొత్తం కూడా మీరు పూజలు చేసినటువంటి పుణ్యాన్ని దక్కించుకోండి. శివకేశవుల యొక్క సంపూర్ణ అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీకు కోటి జన్మల పుణ్యంతో కోట్ల సంపాదన అనేది మీ సొంతమవుతుంది. కాబట్టి తప్పకుండా ఇలాంటి నియమాలను ఆచరించండి. అలాగే ఈ కూరలను వండొద్దు. వండకూడని కూరలు, వండే కూరలు ఏంటి, ఈ జాగ్రత్తలు కూడా తప్పనిసరిగా పాటించండి. శివాలయం ఉంటే తప్పకుండా ఈరోజు శివలింగానికి అభిషేకం చేసి మారేడు దళం మీద దీపం అనేది వెలిగించండి. మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపమైనా వెలిగించవచ్చు, ఉసిరి దీపాలైనా వెలిగించవచ్చు. ఇలా మీరు ఇంట్లో దీపారాధన కూడా తప్పకుండా చేసుకోవాలన్నమాట. ఇలా ఈ రోజున పోలీ పాడ్యమి రోజున మీకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ నియమాలను ఆచరిస్తూ, అంటే తలకు నూనె రాసుకోవటము, జుట్టు విరబోసుకోవటము, గోళ్ళు కత్తిరించుకోవటము, ఇలాంటి పొరపాట్లు కూడా ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదండి. ఇలాంటి నియమాలు చక్కగా మనం చెప్పినట్లుగా చేయండి. ఇలా చేయటం వలన శివకేశవుల యొక్క సంపూర్ణ అనుగ్రహం మొత్తం కూడా మీకు ఎప్పుడూ కూడా ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఇలాంటి నియమాలు అనేవి ఆచరించండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి, ఏం చేయకూడదు ఇలాంటివన్నీ కూడా. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, హైప్ ఇవ్వండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కామెంట్ చేయటం వలన శివకేశవుల యొక్క అనుగ్రహం అనేది ఎప్పుడూ కూడా మీకు ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.